ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులతో కలిసి హైదరాబాద్కు చేరుకున్నారు. ఈ నెల 8న సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో చిన్న కుమారుడు మార్క్ శంకర్ కాలికి, చేతులకు గాయాలయ్యాయని ఆయన సింగపూర్ వెళ్లారు. అక్కడి కేకే మదర్ అండ్ చైల్డ్ ఆసుపత్రిలో మార్క్ శంకర్ కు వైద్యం అందించారు. ప్రధాని మోదీ పవన్ తో ఫోన్లో మాట్లాడి ఘటన గురించి తెలుసుకోవడంతో పాటు సింగపూర్లోని భారత హై కమిషనర్తో మాట్లాడారు. భారత హై కమిషనర్ కార్యాలయం నేరుగా మార్క్ శంకర్ వైద్య సేవలను పర్యవేక్షించింది. సింగపూర్ ఆసుపత్రిలో 5 రోజుల పాటు వైద్య సేవలు పొందిన తర్వాత నిన్న రాత్రి సతీమణి అన్నా లెజినోవా, కుమారుడు మార్క్ శంకర్, కుమార్తె పొలను అంజనాతో కలిసి పవన్ కళ్యాణ్ హైదరాబాద్కు చేరుకున్నారు. మార్క్ శంకర్ ఆరోగ్యం నిలకడగా ఉందని పవన్ ఎక్స్ వేదికగా వెల్లడించారు. తన కుమారుడి క్షేమాన్ని ఆకాంక్షించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. క్లిష్ట సమయంలో సందేశాలు, ప్రార్థనలు ఎంతో ధైర్యం ఇచ్చాయని పేర్కొన్నారు. సింగపూర్లో వైద్య చికిత్సకు సహకరించిన ప్రధాని మోదీకి పవన్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. విశాఖ మన్యంలోని అడవి తల్లి బాట కార్యక్రమంలో ఉండగా ప్రమాద సమాచారం అందిందని, సకాలంలో జోక్యం చేసుకుని తన కుటుంబానికి అపారమైన శక్తిని, ఉపశమనాన్ని కలిగించారంటూ మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. మరోవైపు పవన్ సతీమణి అన్నా లెజినోవా నేడు తిరుమలకు వెళ్లనున్నారు. కుమారుడు అగ్ని ప్రమాదం నుంచి బయటపడినందుకు రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించనున్నారు.